Tollywood hero Manchu Vishnu dream project Kannappa cinema గురించి అందరికీ తెలిసిందే. మంచు ఫ్యామిలీ ఈ సినిమాను ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. మంచు విష్ణు ఛాలెంజింగ్గా తీసుకొని మరీ ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. AVA entertainments, 24 frames factory సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రంలో భారతదేశ ప్రముఖ నటులు ముఖ్యమైన పాత్రలు పోషిస్తున్నారు. మోహన్ లాల్, ప్రభాస్, అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్, మోహన్ బాబు, శరత్ కుమార్, మధుబాల, ముఖేష్ రిషి, కరుణాస్, యోగిబాబు, రఘుబాబు, ఐశ్వర్య రాజేష్ తదితరులు నటిస్తున్నారు. ఈ మూవీ స్టోరీ ఏమో కానీ ఇప్పటివరకు రిలీజైన పోస్టర్స్ అన్నిటికీ మంచి స్పందనే వచ్చింది. ఇటీవలే కన్నప్ప సినిమాలో పార్వతీదేవి పాత్రలో కాజల్ లుక్ని రిలీజ్ చేసింది మూవీ టీమ్. ఈ పోస్టర్పై చాలా మంది పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. కానీ కొందరు మాత్రం పార్వతీదేవి లుక్ సరిగా లేదని, హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా ఉందని కన్నప్ప మూవీ విడుదలను అడ్డుకుంటామని హిందూ సంఘాలు నిరసనలు చేస్తున్నట్టు సోషల్ మీడియాలో టాక్ నడుస్తోంది. అసలు విషయానికి వస్తే కన్నప్ప మేకర్స్ రిలీజ్ చేసిన పార్వతీదేవి పోస్టర్లో కాజల్ తెల్లటి పట్టుచీరలో హిమాలయ పర్వతాల అడుగున ఒక బండరాయి మీద అగర్వాల్ కూర్చున్నట్టు కనిపిస్తోంది. ఆమె వెనుక మహాకాళి అవతారం పొగమంచుతో డిజైన్ చేయబడింది. ఈ పోస్టర్ని చూసి చాలా మంది పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. కానీ పార్వతీదేవి పోజ్ చేసేటప్పుడు మూవీ టీమ్ చూసుకోవాల్సిన అవసరం లేదా అంటూ పోస్టర్ను వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే పోస్టర్లో పార్వతీదేవికి బొట్టు లేదు. దీంతో కాజల్ని మోడ్రన్ పార్వతీగా చూపిస్తున్నారా అంటూ హిందూ సంఘాలు ఆవేశం వ్యక్తం చేస్తున్నాయి. హిందూ ధర్మాలను తప్పుగా చూపిస్తున్నారని ఈ లుక్ని వెంటనే మార్చి పోస్టర్ని డిలీట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీనిపై ఇప్పటికీ కన్నప్ప మేకర్స్ ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. మరి దీనిపై కన్నప్ప టీమ్ ఎలా స్పందిస్తారో చూడాలి. మొదట ఈ సినిమాను ప్రకటించినప్పుడు ప్రభాస్, నయనతారలు శివపార్వతులుగా కనిపించనున్నారని టాక్ వినిపించింది. ఆ తర్వాత ప్రభాస్ శివుడిగా కాదు నందిగా కనిపించనున్నారని టాకొచ్చింది. తాజాగా కాజల్ పార్వతీదేవిగా ఫిక్స్ చేసి మూవీ టీమ్ అధికారికంగా ప్రకటించింది. శివుడిగా బాలీవుడ్ స్టార్ హీరో అక్షయ్ కుమార్ నటించినట్టు తెలుస్తోంది. ఇప్పటికే ఆయన పాత్రకు సంబంధించిన షూటింగ్ కూడా పూర్తయిందని టాక్. మోహన్ లాల్, శివరాజ్ కుమార్, ఆర్. శరత్ కుమార్, బ్రహ్మానందం తదితరులు కీలక పాత్రలు పోషిస్తున్నారు. స్టీఫెన్ దేవస్సే, మణిశర్మ సంగీతమందిస్తున్నారు. కన్నప్ప చిత్రం అత్యధిక భాగాన్ని న్యూజిలాండులో చిత్రీకరించారు. ఇకపోతే కన్నప్ప సినిమా ఏప్రిల్ 25న విడుదల కానుంది. ఇప్పటికే విడుదల తేదీని కూడా అధికారికంగా ప్రకటించారు మూవీ మేకర్స్. ఏప్రిల్ 25న విడుదల చేయాలని చిత్రబృందం గట్టిగానే ప్రయత్నిస్తోంది. మంచు విష్ణు కలల ప్రాజెక్టుగా తెరకెక్కుతున్న ఈ సినిమాపై అంచనాలు అంతకంతకూ పెరుగుతూనే ఉన్నాయి. దీనికి తగ్గట్టుగానే మూవీ టీమ్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తూ సినిమాపై అంచనాలను పెంచేస్తున్నారు.